నిన్న అంతకుముందు 2 సార్లు మీటింగ్ కోరం కాకపోవడానికి కారణం ఏమంటే, ఆసం రఘురామరెడ్డి గారు చైర్మన్గా కూర్చున్నప్పుడు నేను అనుకుంటాను మన కడప జిల్లాలోనే అలాంటి పరిస్థితి రాలేదు. అంత ఘోరంగా కొట్లాటలు జరిగి చాలా ఒకరినొకరు పోలీసులు వచ్చి ఏం ఒక శాసనసభ్యుడు చెప్పుతూ కూడా కొట్టుకుని నిరసన తెలిపినాడు. అంటే అలాంటి సిచ్యువేషన్లు క్రియేట్ అయినా కానీ కూర్చోబెట్టినాక ఆయన అందరినీ కలుపుకొని పోవాలని మనం కలుపుకోపోతాడని అనుకున్నాము. కానీ ఏ రోజు కూడా ఆయన కలుపుకోపోకుండా కేవలం ఎవరు ఆయనకు సాయం చేసినారో వాళ్ళకి ఆయన వ్యతిరేకంగా పనులు చేస్తున్నాడు. ఏ రోజైనా కానీ అజెండా తయారయ్యేటప్పుడు ఇది అజెండా తయారు కావాలా, అదే ఈ అంశాలు పెట్టాలా, ఏమైనా ఉండే తేండని ఫోన్ చేయలే. ఇంకొకటి, అజెండాలు తయారు చేసినాక మీటింగ్ ఒక రోజు ముందు మనము రివ్యూ మీటింగ్ పెడతాము. రివ్యూ మీటింగ్ కూడా పెట్టడం లేదు. ఎంతసేపు రివ్యూ మీటింగ్ పెట్టకుంటే అజెండాలో ఏముందో మనం మీటింగ్లో పోవడము, మనం టీడీపీలో ఉన్నా కానీ మనమే కొట్లాడము. ఇదేమైనా బాగుందా? అదే నువ్వు తెలివిగా ఎజెండాలో అదో ఈ అంశాలు పెడుతున్నాను, మీకేమైనా సమస్యనా లేదు, ఇంకొకటి పెట్టినాకైనా కానీ కూర్చొని మాట్లాడతాము, దీన్ని ఏది ఆమోదించాలా ఏమిలే, నీ ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తావు, లోపల వచ్చినా పైన వచ్చినాక మనం కొట్లాడాలా, కొట్లాడి కొన్ని వాయిదా వేస్తాము. వాయిదా వేసినాక మీరేం చేస్తున్నారు, మళ్ళా కింద వచ్చినాక ఆ వాయిదాన్ని మళ్ళా తీర్మానించుకుంటూ రాసుకుంటారు. అలాంటి ఎన్ని చేసినాయి? కొరపాడు రోడ్లో ఒకటి ల్యాండ్ కన్వర్షన్కి వస్తే మనం వాయిదా వేస్తే దాన్ని మీరు ఆమోదించుకున్నారు. ఇప్పటికి నేను చెప్పేది అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇంకొకటి, గౌరవ కౌన్సిలర్ని సస్పెండ్ చేయాల్సిన అవసరమే లేదు. సస్పెండ్ చేసినామని చెప్పినాము 2 నెలలని. మళ్ళా వెంటనే మనం ఒక కౌన్సిలర్ని ఇటు చేసినామని మనం నిరసన తెలిపి మనం పోకుంటే వెంటనే ఏం చేసినా మళ్ళీ మీటింగ్లో నువ్వే పెట్టేస్తావు ఆ క్యాన్సల్ని. ఎవరు చెప్పినారు ఏంది, నువ్వు కనీసం మాన్యువల్ అయినా చదివి దీంట్లో ఏం ఆధారాలు ఉన్నాయి, మనం పెట్టొచ్చా చేయొచ్చా లేదా అని కూడా ఆలోచించావు. ఇంకొకటి, ఇప్పుడు దీంట్లో 31 కోట్ల పనులు ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని ఆదరా బాదరాకాయి జనరల్ ఫండ్స్ ప్రజల సొమ్ము ఇది పెట్టేస్తే దీంట్లో రాటిఫికేషన్ చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు, దీనికి ఏం ఆధారాలు ఉండవు, బిల్లులు చేసుకోవచ్చు, మీరు అధికారులు కానీ మీరు కానీ చేసుకోవచ్చు. ఎవరి డబ్బది, ఎవరు అడుగుతారు మీకు? 31 కోట్లు ఆల్రెడీ దగ్గర దగ్గర 500 వర్కులు టెండర్ అయినాయి, జరగడం లేదు. దాని మీద ఏ రోజైనా దృష్టి పెట్టినారా మీరు? ఇసుకే లేదే అంటే దేవుడికి పోతే వాళ్ళు కొడతారు, బోట్ల గుర్తు కొడితే ఈడు కొడతారు, కుందు పైన చూసి ఆడలుడి చేసినారు. కానీ ప్రొద్దుటూరులో వర్కులు జరగడానికి ఇసుకే లేదు, అధికారులు లేరు. ఈ మనం టెండర్ అయిన ఈ వర్కులకు వర్క్ ఆర్డర్లు ఇప్పించి అగ్రిమెంట్లు చేస్తే ఆ వర్కులు పూర్తి చేస్తే చాలు ప్రొద్దుటూరుకు. శానిటేషన్ సమస్యలు ఎన్ని ఉన్నాయి ప్రొద్దుటూరులో, ఇలా ఎన్ని ప్రతి ఒక్కటి చెప్పుకోకుండా కారణం ఏమంటే దీని మీద దృష్టి లేదు, దీని మీద ఏం దృష్టి లేదు. కలుపుకొని పోవడానికి మనం వైకాపాతో కలవాల్సిన అవసరం మాకేముంది?
నువ్వు మీ బంధువు వరికోటి ఓబుల్రెడ్డి మనస్సాక్షి గుండె మీద చేయి వేసుకుని చెప్పు, నీ బంధువు నువ్వు నామినేషన్ వర్కులు ఇస్తున్నావు, అన్ని ఇస్తున్నావు ఆయనకు. ఇంకొకటి, మీటింగ్ కు గౌరవ కౌన్సిలర్ రాలేదని మనం అంటే ఏ రోజైనా నువ్వు నిన్న మొన్న కానీ వైస్ చైర్మన్కి ఏమైనా ఫోన్ చేసినావా? నాకైనా కనీసము నువ్వేం చేసినావు? అవతల వైకాపా ఫ్లోర్ లీడర్లను ఫోన్ చేసినావు, వాళ్ళ కౌన్సిలర్లకు ఫోన్లు చేసినావు, వరికోటి ఓబుల్రెడ్డితో ఫోన్లు చేసినావు, కోరం చేస్తాం రండి అని. అంటే ఎవరి మీద నమ్మకం ఉంది నీకు? టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు అందరినీ కలుపుకొని స్టేట్ లో బ్రహ్మాండంగా పనిచేస్తా ఉంది టీడీపీ పార్టీ. ప్రొద్దుటూరుకు వచ్చేళ్ళకి ఇవి అన్న క్యాంటీన్లు అంటున్నావు. 3 క్యాంటీన్లలో ఒక క్యాంటీన్ కట్టినాక ఇంకో క్యాంటీన్ సమస్య మీరు సృష్టించుకున్నారు, ఇంకో క్యాంటీన్ ఎందుకు పెట్టలే మళ్ళా? ఇది ప్రొద్దుటూరులో ఉండే నాయకులు, పెద్ద నాయకులు కూడా ఆలోచించాలా? ఇప్పుడు పంచాయతీ కొత్తపల్లి పంచాయతీ ఆఫీసులో ఒకటి శాంక్షన్ అయింది, ఆడెందుకు పెట్టలే మీరు? భగత్ సింగ్ కాలనీ ఎల్లమ్మ గుడి కాడ ఆడ కూడా ఒకటి శాంక్షన్ అయింది, ఆడెందుకు పెట్టలే మీరు? పార్కులో ఒకటి ట్యాంక్ అని చెప్పినారు, పక్కన ఆడ కట్టడానికి ఫాస్ట్ చేయొచ్చు కదా, ఇంకో ట్యాంక్ కట్టొచ్చు కదా మీరు. అవన్నీ పనులు కూడా చేయాలి కదా మీరు. నేను చెప్పేది ప్రొద్దుటూరుకు వచ్చేసి కేవలము మనం ప్రోగ్రాములు చేస్తున్నాము, పార్టీకి పంపిస్తున్నాము అనేది కాదు. మనం ప్రజల్లో ఎంత పోయినాము, ప్రజలకు ఎంత న్యాయం చేస్తున్నాము, ఇవన్నీ అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందుతున్నాయా లేదా? 4150 ఇండ్లు శాంక్షన్ అయినాయి, 8000 చిల్లర కావాలంటే దాంట్లో ఎంతమంది డబ్బు కట్టినారు, ఎందుకు కట్టలేదు? వాళ్ళకేమైనా అవేర్నెస్ చేసి వాళ్ళకి మనము అట్రాక్ట్ చేసి అయ్యా మీరు కట్టండి అని ఏ రోజైనా మీరు ప్రోగ్రాములు పెట్టి కట్టిస్తున్నారా? 1000 మంది కూడా కట్టరా? ఎవరికి చెడ్డ పేరు ఉండేది? అధికారంలో మనమే. సీట్లు ఆడ నువ్వు కూర్చున్నావు, నీ సీట్కు నువ్వు న్యాయం చేయాలా? పార్టీ నీకు అప్పగించింది, ఎవరికైనా ఒక పదవి అప్పగించిందంటే పార్టీ అందరికీ కలుపుకోవడంలే.
కలుపుకోవడం.
కానీ అదే కౌన్సిలర్లు వైస్ చైర్మన్ గా నాకు కూడా వేసినారు ఓటు. ఖచ్చితంగా వాళ్ళ సమస్య ఏదైనప్పుడు నేను స్పందిస్తాను, వాళ్ళ తరపు కూడా నిలబడతాను, ప్రజా సమస్యల తరపున అడుగుతాను. ఇవన్నీ కాకుండా నువ్వే చలో ఈ 2-3 రోజులు జరుగుతుంది, ఏదైనా కూర్చుని మాట్లాడదాము, సెట్ చేసుకుందాము, మా మధ్య ఏమైనా సమస్యలు ఉన్నాయని ఏమైనా ఆలోచన ఇస్తారా మీరు?
ఖచ్చితంగా దీంట్లో ఖచ్చితంగా దీంట్లో ఖచ్చితంగా దీంట్లో.
ఇవన్నీ సమస్యలు పెట్టుకుని కోరం కాకుండా అంటే ఎంత సిగ్గు చేటయా మీకు? ఒకసారి ఆలోచించును. నేను చెప్పేది కౌన్సిలర్లు కానీ ఎవరైనా కానీ ఇప్పుడు తక్కువ మంది వస్తున్నారు. అభివృద్ధులు మాత్రము ప్రతి ఒక్కరు ప్రొద్దుటూరు ముందే చెప్పిన ఆయన, వ్యక్తి కంటే పార్టీ ముఖ్యము, పార్టీ కంటే దేశం ముఖ్యం. మాకు మా ప్రొద్దుటూరు మాకు ముఖ్యం, మాకు డెవలప్మెంట్ కావాలా. ఈడ మనం ఎక్కినప్పుడు అధికారులు వచ్చినాక ప్రతి ఒక్కరు రేపు ఎలక్షన్లలో పోతే అదే అడుగుతారు, ఏం అధికారులు ఏం డెవలప్ చేసినారా అని. ఆ డెవలప్మెంట్ కావాలంటే మనం అందరం కలిసి అందరి ఒక్క సలహా తీసుకోలేవాను. ఈ రోజు ప్రోగ్రాంలు పెడుతున్నావు, ఏడంటే ఆడుకుంటున్నావు, వైస్ చైర్మన్ గా నాకు కూడా చెప్పడం లేను. ఏ రోజు నువ్వు పిలవవు, నీ అంతకు నువ్వు చేసుకుంటున్నావు. ప్రభుత్వము టీడీపీది అట్ట పెద్దోళ్ళు కూడా హాజరు కావాలా, వార్డు కౌన్సిలర్ కూడా హాజరు కావాలా, అందరికి ప్రజల్లో కావాలా, తెలియాలా ఇది ప్రభుత్వం ఇచ్చింది. రేపటి రోజు నువ్వైనా ఇంకొకరైనా పార్టీ మారినా కానీ లేదా ఇది పార్టీ ఇచ్చింది తెలియాలా. కేవలం నువ్వు ఒక్కరికి పోతే ఏమైనా ఇంటి నుంచి ఏమైనా తెచ్చిస్తున్నావా నువ్వు?
ప్రభుత్వంలో అందరూ భాగ్యస్వాములు కావాలా, ప్రతి కౌన్సిలర్ కావాలా, ప్రతి కార్యకర్త కూడా కావాలని టీడీపీ పార్టీ కోరుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు దృష్టికి ఇవన్నీ పోవడం లేదని మీరు ఏదేదో అనుకుంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, ఆలోచించండి. ఇకైనా మారి సరిగ్గా పరిపాలన చేసుకోవాలంటే అందరినీ కలుపుకొని పోవాలా.
ఏదో రీజనింగ్ ఉందా?
లేకున్నప్పుడు చెప్పాలా, చేతులు ఎత్తేయాలా, నాకు కావడం లేదని.
అది.